అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎస్టీ కార్పొరేషన్లో ఉన్న ఒక నాయకులుగా ఆయన మేము మాట్లాడుతూ ఉంటుంటే మాకు ప్రతి సభలో కూడా ఆయన చాలా ప్రోత్సాహంగా మాట్లాడేవారు. ఈరోజు ఆయన అధ్యక్షత కార్యక్రమం జరగడం మేమందరం చాలా సంతోషిస్తున్నాం. ఎందుచేతంటే పోరాట పోరాటం అనేటువంటిది నిత్యం కూడా ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీస్లో ఇది మన నర నరాల్లో ఉండేటువంటి విధానం మనం మర్చిపోకూడదు. నిజంగా ఈరోజు ఈ అంబేద్కర్ గారి భవనంలో జరగడం చాలా సంతోషం. నేను వస్తూ ఉండగా మన భీమవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయిన రాయుడు గారు మేము ప్రయాణం చేస్తూ ఉంటున్నప్పుడు ఈ ఇలాంటి మీటింగ్కి రావడానికి మేము చాలా ప్రోత్సాహకరంగానే వచ్చాం. ఎందుకంటే మీతో మేము ఉన్నాము, మీతో మేము ఉంటాము అనేటువంటి మాట మరి మాట్లాడుతూ మరి రాయుడు గారు తెలియజేయడం జరిగింది. అలాగే రామరాజు గారు కూడా ఉదయం నాకు ఫోన్ చేసి, జాన్సన్ గారు మీరు ఊళ్ళో ఉంటే ఈ కార్యక్రమం మనం వెళ్ళాలండి అని చెప్పి మన పట్టణ అధ్యక్షుడైన రామరాజు గారు చెప్పారు. తర్వాత మన నరసాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి ఉమాబాల గారు కూడా మాట్లాడుతూ ఇలాంటి వాటికి, ఇలాంటి ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీలకి మన కుటుంబాల్లో కుటుంబం లాంటి వాళ్ళు అని చెప్పే ఈరోజు ఇక్కడ మేమందరం కూడా జరుగుతుంది. ఇందాక సుందర్ కుమార్ గారు మాట్లాడుతున్నప్పుడు ఇది చాలా అన్యాయమైనటువంటి పరిస్థితి. మేము కూడా సుందర్ కుమార్ గారి కుటుంబం కానీ నేను కానీ ఈ యొక్క మార్కెటింగ్ యార్డ్ కమిటీలో మేము పనిచేస్తాం. ఇది గొప్ప ప్రివిలేజ్ భీమవరానికి ఇచ్చారు. ఒకసారి ఇచ్చారు కదా అని ఆ లిస్ట్ చదివినప్పుడు నిజంగా చాలా సంతోషం అయిపోయింది. ఒక ఎస్టీ వర్గానికి స్త్రీకి ఈ భీమవరం నియోజకవర్గంలో మార్కెటింగ్ యార్డ్లో ఇలాంటి పరిస్థితి ఎస్టీ ఉమెన్కి కల్పించడం మేము ఎంతగానో సంతోషపడ్డాం. కానీ ఇంతలోనే అది మార్పులు జరిగింది అనగానే పరిస్థితులు ఎలా ఉంటాయో గమనించుకున్నటువంటి మీరు ఈరోజు స్టార్ట్ చేసిన ఈ పోరాటం ప్రతి విషయంలో కూడా ఇంకా మనకి రానున్నటువంటి చాలా ఉంటాయి. పంచాయతీలు ఉంటాయి, లేకపోతే మున్సిపాలిటీలు ఉంటాయి, లేకపోతే దేనికైనా కూడా మేము వెనకంజ వేయమనేటువంటి పరిస్థితి మీలో కనపడాలని చెప్పి ఈరోజు నేను కోరుతాను. మీలో ఉండాలి అని చెప్పి కోరుతాను. మీకు నాయకులు అనేవారు ఎప్పుడూ అండగా ఉంటారు. మీకు చంద్రరాయుడు గారు కానీ వెంకటరాయుడు గారు కానీ ఆయన ఎప్పుడు కూడా ఆయనకున్నటువంటి పరిస్థితి కన్నా ఇంకా ఎవరైనా సరే విచక్ష వివక్ష లేకుండా మా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలుపునిస్తారో ఎస్టీలు, ఎస్.